హాయ్ అండి, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మిర్చి ఎప్పుడు ఒకేలా తింటే
బోర్ కొట్టింది.
బోరు కొట్టదు కదండి. ఇలా తింటే వెరైటీగా ఉంటుందని ఉల్లిపాయ ముక్కలు కోసారండి. ఆ ఉల్లిపాయ ముక్కల్లో నిమ్మ నిమ్మకాయ చెక్క పిండుతున్నారండి. నిమ్మకాయ చెక్క పిండి కలిపి మిక్చర్లో కలుపుతున్నారండి. నిమ్మకాయలు ఎంత బాగున్నాయి చూడండి.
మా ఊళ్ళో వీటిలో గజ్జి నిమ్మకాయలు
మా ఊర్లో అయితే ఈ నిమ్మకాయలని గజ్జి నిమ్మకాయలు అంటారండి, గజనిమ్మ అంటారండి.
హైబ్రిడ్.
మీ ఊర్లో అయితే ఏమంటారో ఒకసారి కామెంట్ పెట్టండి. మా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలని మాకుందండి, కామెంట్ చేయండి. ఈ మిక్చర్లో ఇలా ఉల్లిపాయ ముక్క నిమ్మరసం కలపటం వల్ల చాలా టేస్ట్గా ఉందండి.
మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి.
మీరు కూడా ఇలా ఎప్పుడన్నా ట్రై చేస్తారని చూపిస్తున్నామండి. ట్రై చేయండి,
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకు ఎప్పుడు ఇలా తింటారని తెలియదు మౌని, లేకపోతే అప్పుడప్పుడు కలుపుకోవచ్చు ఇలాగా. పిల్లలు కూడా తింటారు. ఏది ఒకసారి టేస్ట్ చేయండి. చేయి, టేస్ట్ చేయండి. సరిపోయిందా పులిపతిని?
అన్నీ సరిపోయినాయి.
సరిపోయినాయా?
అక్కడ ఉంది వెళ్ళు మౌని రమ్మ మౌని దగ్గరికి ఒక కామెంట్.
చూడండి, అలా నిమ్మరసం ఉల్లిపాయ ముక్కలు
వీడియోలో అడుగుతున్నారంటే ఎందుకు? క్యాచ్ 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 క్యాచ్. నీ నమ్మకం పెట్టు, నీ దగ్గర ఎక్కడెట్ట పట్టు. క్యాచ్ కూర్చో, క్యాచ్ చేస్తాను.
స్పూన్లు వేసుకో, స్పూన్లు వేసి పెట్టుకోండి.
అందులో అయ్యే
నిండా వేసుకోండి మౌని, నిండా వేసుకోండి.
తింటప్పుడు వేసుకున్నాను అంటే ఈ ఆపలేదు అసలు.
సరే పెట్టుకోండి.
గ్యా.